Praise the Lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభుయేసు కృష్ణ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు 17వ అధ్యాయం 16వ వచనం. పౌలు ఎథెన్సులో వారి కొరకు కనిపెట్టుకొని ఉండగా ఆ పట్టణము విగ్రహములతో నిండి ఉండుట చూచినందున అతని ఆత్మ పరితాపము పట్టలేకపోయెను. Praise the Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మనం దేవుని వాక్యం వినడానికి శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి కార్యక్రమానికి మీరు వచ్చారు. ఈ క్లాస్ రూమ్లోకి, ఈ తరగతి గదిలోకి, ఈ ప్రార్థనా మందిరంలోకి మీరు ఇప్పుడు చూస్తున్న ఛానల్ని ఒక క్లాస్ రూమ్ గాను, ఒక ప్రేయర్ రూమ్ గాను, ఒక లైబ్రరీ గాను అలా భావించండి. మీరు వచ్చారు, దేవుడు మిమ్మల్ని ఇక్కడికి నడిపించాడు. మీరు రాదలుచుకోలేదు, అయినప్పటికీ ఆటోమేటిక్గా మీరు ఇక్కడికి వచ్చారు. మీరు జస్ట్ ఆగారు. స్టాప్ there, stay there, ఇక్కడే ఉండండి. ఇంకొక 26-27 నిమిషాలు మీరు ఇక్కడే ఉండండి. తర్వాత మీరు వెళ్ళిపోవచ్చు, ఛానల్ మార్చవచ్చు. నేను మీ సహోదరుని సంతోష్, నెల్లూరులో ఉంటూ ఆయా ప్రదేశాల్లో పరిచర్య చేస్తూ ప్రభు సేవలో ముందుకు సాగుతున్నాను. నా కోసం ప్రార్థిస్తున్న మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. నా కోసం ఇంకనూ ప్రార్థించండి, మీకోసం నేను ప్రార్థిస్తాను. మీ ప్రార్థనా మనవులు నాకు ఖచ్చితంగా తెలియజేయండి. ప్రతి నెల మొదటి ఆదివారంలో, మొదటి ఆదివారానికి ముందు ఎన్ని రోజులు వచ్చినా, 3 రోజులు వచ్చినా, 4 రోజులు వచ్చినా, 5 రోజులు వచ్చినా మా స్థానిక సంఘంలో ఉపవాస కూడికలు ఉదయం సాయంత్రం జరుగుతాయి. మీ ప్రేయర్ రిక్వెస్ట్లు పెట్టండి. మీ ప్రేయర్ రిక్వెస్ట్లు మమ్మల్ని చేరుకోవడానికి how to contact us అని మీరు, కాంటాక్ట్ you అని మీరు అడిగితే వాట్సాప్ ద్వారా, ఈమెయిల్ ద్వారా, ఎస్ఎంఎస్ల ద్వారా, ఫోన్ కాల్స్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా సంతోష్ నెల్లూరు అనేటువంటి ఐడికి మీరు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించవచ్చు. అది నేను నా పర్సనల్ ఐడి సంతోష్ నెల్లూరు. దాన్ని మీరు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించినట్లయితే యాక్సెప్ట్ చేస్తాను. దాన్ని బట్టి మనం ఫేస్బుక్ ద్వారా, ఫేస్బుక్కి మెసెంజర్ కనెక్ట్ అయి ఉంటుంది కాబట్టి ఆ మెసెంజర్ ద్వారా మనం మెసేజ్ పెట్టుకోవచ్చు. దాని ద్వారా మనం ఏదైనా డిస్కషన్ చేసుకోవచ్చు. ఈ కార్యక్రమాన్ని మీ స్నేహితులకు పరిచయం చేయండి. ఒకవేళ ఈ కార్యక్రమాన్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీకు స్వాగతం, స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమాన్ని ఎవరైనా సేవకులైన వారు ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే వారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. రండి దైవజనులారా, మీకు ఒక టైం ఉంటే మీ అమూల్యమైన సమయాన్ని కొద్దిగా నా కోసం కేటాయించండి. నా కోసం అని కాదు, దేవుని కోసం కేటాయించండి. మీరు ప్రసంగికులు కాబట్టి మీరు ఖచ్చితంగా వినాల్సిందే, నేను బతిమలాడను. కానీ మీకు వర్క్స్ ఉన్నాయి. ఒకవేళ in case if your time, please listen to the word of God for some time. ఇంకొక 25 నిమిషాల సేపు మీరు దేవుని మాటలు వినడానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. Good listener is a good preacher. బాగా ఒక మంచి శ్రోత మంచి వక్తగా మారగలడు. మనం వినాలి. ఒక సేవకునిగా నేను వింటూ ఉంటాను, వాళ్ళు వీళ్ళు చెప్పే మాటలు వింటూ ఉంటాను, వాళ్ళు వీళ్ళు చెప్పే ప్రసంగాలు వింటూ ఉంటాను. దీని ద్వారా నా ప్రసంగ విధానాల్లో ఏమన్నా మార్పులు చేర్పులు తెచ్చుకోవాలని కూడా ఆలోచిస్తూ ఉంటాను. పరిశుద్ధాత్మ దేవుణ్ణి అడుగుతుంటాను, ప్రభు నాలో ఏమన్నా మార్పులు చేర్పులు చాలా రావాలి, నాకు తెలుసు, నేను I have to change a lot. మనందరం మారాలి. మనందరం మారిన వాళ్ళమని మనం ఫీల్ అయిపోయి పొంగిపోవాల్సిన అవసరం లేదు. దేవుడు మనల్ని మారుస్తూ ఉన్నాడు, మలుస్తూ ఉన్నాడు. తన పోలిక తన స్వరూపం చొప్పున సృజించినప్పటికీ కూడా ఆయా సందర్భాల్లో పాపాన్ని బట్టి మనం స్వరూపాన్ని కోల్పోయాం. గలతీ సంఘస్థులు క్రీస్తు సారూప్యాన్ని కోల్పోయారు కాబట్టి దైవజనుడు ఆరంభ దినాల్లో పడ్డ అదే ప్రసవ వేదన మరలా పడాల్సి వచ్చింది అనే మాటను 4వ అధ్యాయము గలతీ పత్రిక 19వ అధ్యాయంలో వ్యక్తం చేశాడు. ఇది పౌలు గారు గలతీ సంఘం విషయంలో చేసినట్లుగా ప్రతి సేవకుడు తన సంఘం విషయంలో చేయాల్సిన అవసరం ఉంది. People are losing the image of Christ. క్రీస్తు సారూప్యాన్ని కోల్పోతున్నారు. క్రీస్తు సారూప్యాన్ని కోల్పోయి అంత్యక్రీస్తు యొక్క సారూప్యంలోకి వెళ్తున్నారు, అపవాది సారూప్యంలోకి వెళ్తున్నారు. ఈరోజు ఎన్నో ఒక చర్చ్ నుంచి మరో చర్చ్కి వెళ్ళిపోతున్నారు ప్రజలు. స్థిరత్వం లేని వాళ్ళుగా ఉన్నారు. కొంతమంది బ్యాక్ స్లైడ్ అయిపోతున్నారు, కొంతమంది అన్యజనులుగా పూర్వపు మతాల్లోకి వెళ్తున్నారు. ఇలా వెళుతూ ఉన్నట్లయితే మన మినిస్ట్రీ బలహీనం అయిపోతున్నట్లయితే, మన సంఘాలు బలహీనమైన, ఏవో కొన్ని కార్పొరేట్ చర్చెస్ మాత్రం బలంగా ఉన్నాయని వాళ్ళు అనుకుంటున్నారు. అవర్ మినిస్ట్రీ is growing, మేము గ్రో అవుతున్నాం, అది ఇది అని చెప్పుకుంటున్నప్పటికీ కూడా ఇన్సైడ్గా ఏదో జరుగుతుంది, ఏవో నష్టాలు జరుగుతున్నాయి.
క్రిస్టియానిటీ అంత సేఫ్ ప్లేస్లో లేదు, సేఫ్ పొజిషన్లో లేదు అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. కాబట్టి సంగమా, ప్రార్థించాలి. యజమాని నిధులన్నీ మనకే కదా. కాబట్టి యజమానుడు మన ప్రార్థన వినడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన ఆలకించువాడు ప్రార్థన వినడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆలకించి అనుగ్రహించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కనుక రండి, మీరు మీ అమూల్యమైన సమయాన్ని ఈ కార్యక్రమం కోసం కేటాయించినందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈ కార్యక్రమం చూస్తూ ఉండండి, చూస్తూ ఉండండి, ప్రతిరోజు చూస్తూ ఉండండి. అప్పుడు ప్రసంగ విధానం లేకపోతే ప్రజెంటేషన్ స్టైల్ మీకు అర్థమవుతుంది. మీరు ఏమైనా సందేహాలు ఉంటే మీరు నాతో దయచేసి పంచుకోండి. మీ ప్రార్థనా సమస్యలు, ప్రార్థన విషయాలు ఏమైనా ఉంటే నాతో పంచుకోండి. వాటి గురించి మనం డిస్కస్ చేసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రభు వీటన్నిటికీ ఒక పరిష్కారాన్ని దేవుడు ఇస్తాడని నేను భావిస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నూతన సంవత్సరం అన్నాం. నూతన సంవత్సరం అంటూ ఉండగానే ఇంచుమించు 2 నెలలు కూడా గడిచిపోయాయి. ఇంకా 10 నెలలు మన ముందున్నాయి. రోజులు ఇలా గడుస్తూ ఉన్నాయి. నూతన మాసం, నూతన నెల, నూతన వారం అంటూనే ఉన్నాం, కానీ నూతనత్వం ఏమీ లేదు. ఆ నూతనత్వం కొన్ని నిమిషాలు, కొన్ని గంటల వరకే, తర్వాత నూతనత్వం ఏది ఉండడం లేదు. సమయం ఇంతే. సమయం మన కోసం పొట్టులాగా ఎగిరిపోతుంది. గాలికి పొట్టు ఎగిరిపోయినట్లుగా కాలము గతించిపోతుంది. Time is short. ప్రభు త్వరగా రాబోతున్నాడు. ప్రభు రాకడ కొరకు సిద్ధపడదాం. ఎవరి స్తోత్రం, హల్లెలూయా. SHANTHI TV కోసం మీరు ప్రత్యేకంగా ప్రార్థన చేయండి. SHANTHI TV బృందం వారు ఎంతో ప్రయాసపడుతూ కొంతమంది దేవుజనులు, మాలాంటి దేవుజనుల్ని కలుసుకొని వాళ్ళతో మీట్ అయ్యి వాళ్ళ ద్వారా కొన్ని సందేశాలు వినిపిస్తూ దేవుని సేవలో భాగంగా వారి వంతు వారు కృషి చేస్తున్నారు. వారిని మనం అప్రిషియేట్ చేయాలి. క్రిస్టియన్ ఛానల్స్ని మనం అప్రిషియేట్ చేయాలి. చిన్న ప్రార్థన చేసుకుందాం, తర్వాత కార్యక్రమం ముందుకు సాగుదాం. పరిశుద్ధమైన మా దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అనేక మంది విశ్వాసంలో వెనకంజ వేస్తున్నారు, బ్యాక్ స్లైడ్ అయిపోతున్నారు. తాము వచ్చినటువంటి పూర్వపు మార్గాల్లోకి వాళ్ళు వెళ్తున్నారు. వారిని క్షమించమని అడుగుతున్నాను. తప్పిపోయిన కుమారులు, తప్పిపోయిన కుమార్తెల్లాగా వారిని వెనక్కి తీసుకున్నామని అడుగుతున్నాం. వారికి బుద్ధి కలిగించండి, వారిని మరలా తిరిగి రప్పించండి. దూర దేశానికి వెళ్తున్న అనుభవంలో ఉన్నారు, మీకు దూరం అయిపోతున్నటువంటి అనుభవంలో ఉన్నారు. కనుక వారి కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. గ్రామాల్లో, పట్టణాల్లో అన్ని చోట్ల ఇవే పరిస్థితులు ఉన్నాయి. ప్రభువా, ఈ సమయంలో నా మనసులో మెదలాడుతున్నటువంటి కొన్ని కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తున్నాం. వాళ్ళ పేర్లు నేను ప్రస్తావించడం లేదు, కానీ తండ్రి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు, వారిని మళ్ళా తీసుకునండి.
విశ్వాసులు విశ్వాస జీవితంలో ఎదగడం లేదు. అనేక దినాల క్రితపు విశ్వాసంతోనే అది చాలు అన్నట్టుగానే దాని వెలుగులో నడుస్తున్నట్టుగా ఉన్నారు. ప్రభా, మీకు వందనాలు చేస్తున్నాం. ఈ సమయంలో మీ మాటలు వినబోతున్న వారందరి కొరకే మీకు వందనం చేస్తున్నాం. ఫస్ట్ టైం కార్యక్రమం చూస్తున్న వారి కొరకు, పాస్టర్స్ అయిన వారి కొరకే మీకు వందనం చేస్తూ మాతో మాట్లాడండి. SHANTHI TV కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. చైర్మన్ గారు అయినటువంటి మీ దాసులు శోభన్ సార్ గారి కొరకు, వారి కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారు ఎంతో ప్రయాసపడుతూ ఈ కార్యక్రమాన్ని టెలికాస్ట్ చేస్తున్నారు. వారిని బట్టి మీకు వందనం చేస్తున్నాం. తండ్రి, మా దేశ నాయకుల కోసం ప్రధానమంత్రి, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ఎమ్మెల్యేలు, ఎంపీలు, గవర్నర్లు, కలెక్టర్లు, ముఖ్యమంత్రులు, మేయర్లు, వీళ్ళందరి కోసం మేము ప్రార్థన చేస్తున్నాం. ఎన్నికలు జరగబోతున్నాయి. ఇవన్నీ ప్రశాంతమైన వాతావరణంలో జరగగలరు సాయం చేయండి. అధికార వాంఛను, అధికమైన అధికార వాంఛను తొలగించి ప్రజాస్వామ్యం ఈ దేశంలో ఫలించున్నట్టుగా, సఫలమవునట్లుగా, వర్ధిల్లినట్టుగా సహాయం చేయమని అడుగుతున్నాం. దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో అనారోగ్యంగా ఉన్న సహోదరులందరినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం. వారి ప్రతి శారీరక బలహీనత నుంచి విడిపించి యెహోవా రాఫా అనేటువంటి స్వస్థపరిచే దేవుడు నిన్ను వారు తెలుసుకోగలుగుటకు, మరొకసారి వారి జీవితంలో స్వస్థ కార్యం ద్వారా మీరు యెహోవా రాఫాగా నిరూపించుకోమని కోరుకుంటూ యేసునామములోనే ప్రార్థించడుగుతున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం. మీ అందరికీ మరొక పర్యాయం ప్రత్యేకమైన వందనాలండి. ఈ సమయంలో నిన్నటి ఎపిసోడ్లో మనం కొన్ని విషయాలు ఆలోచించాం. మొన్నటి ఎపిసోడ్లో విశ్వాసుల యొక్క విజయాలు, the victories of the believers. నిన్నటి ఎపిసోడ్లో the works of the believers, అపవాది క్రియలు అని చెప్పబడ్డాయి. అనగా సాతాను క్రియలు. అపవాది క్రియలు ఉన్నాయి, దేవుని క్రియలు ఉన్నాయి, విశ్వాసుల క్రియలు ఉన్నాయి. ఇలా ఒక్కొక్కరి క్రియలు ఉన్నాయి. విశ్వాసుల యొక్క క్రియల గురించి, విశ్వాసుల యొక్క పనుల గురించి మనం మాట్లాడుకున్నాం. నాలుగు విషయాలు ఆలోచించాం. వాళ్ళు శిష్యత్వంలో కొనసాగారు. శ్రమలు రాగానే ఎందుకులేండి అని అనుకోలేదు. నాగటి మీద చీపెట్టి వెనుక తిరుగు చూడని విశ్వాసిలాగా ఉండాలి. ఒకడు వెనుకంజ వేసిన యెడల నా ఆత్మకు వానియందు సంతోషం ఉండదు అని హెబ్రీ పత్రిక 10వ అధ్యాయంలో చూస్తున్నాం. వెనుకంజ వేయకూడదు. ఫ్రంట్ స్టెప్పే వేయాలి కానీ బ్యాక్ స్టెప్ వేయకూడదు. వెనుకంజ వేయడం అనేది, విశ్వాసంలో వెనుతీయడం అనేది అది దేవుని నామానికి అవమానం కలిగించే విషయం, అపవాదిని ఘనపరిచేటువంటి కార్యక్రమం.
స్ట్రాంగ్ ఫెయిత్లో ఎదగాలి ప్రజలు. దానికి వాక్యం చెప్పాలి. వాక్యం విశ్వాసం పుట్టిస్తుంది, విశ్వాసం స్థిరులుగా మారుస్తుంది, ఆ స్థిరత్వం జయాన్ని అనుగ్రహిస్తుంది. దేవుని స్తోత్రం. రెండోది, ఆత్మీయ తడవులాట చేశారు విశ్వాసులు చేసిన పని. ఆ తెసలోనిక వారు, వాళ్ళ సంగతి పక్కన పెట్టిన 12వ వచనంలో మూలవాక్యం, నిన్నటి మూలవాక్యంలో బెరయ వాళ్ళు కనుక బెరయ వాళ్ళ గురించి మనం ఆలోచించాం. వాళ్ళు తడవులాడి కనుగొన్న అనుభవం మనది. వాళ్ళు తడవులాడి కనుగొన్నట్లుగా మనవాళ్ళు అనగా ఎథెన్స్ వారు కూడా అలా కనుగొనాలి అని పౌలు తన ఆశాభావాన్ని వ్యక్తం చేశాడు. సేవకుడు అనేటువంటి వ్యక్తి ఆశావాది, విశ్వాసి ఆశావాది, ఒక ఆప్టిమిస్ట్ అనగా దర్శనం కలిగినాడు. ఆప్టిజం, ఆప్టికల్స్ అన్నారు కదా, అనగా ఒక దృష్టి, దూరదృష్టి కలిగిన వాళ్ళు. పెసిమిస్టులు కాదు, అనగా నిరాశవాదులుగా కాదు. సాతానుడు అప్పుడప్పుడు నిరాశావాదపు ఇంజక్షన్లు మనలో గుచ్చుతాడు. ఏం జీవితం లే బ్రదర్, ఏం ప్రార్థన లేండి, ఏం దేవుళ్ళు లేండి, ఏం బైబిల్ లేండి అనేటువంటి నిరాశతో కూడుకున్నటువంటి పలుకులు, లాంగ్వేజ్ మనలో వచ్చేస్తుంది. ఈ డెవిలిష్ లాంగ్వేజ్లోంచి బయటపడి ఫెయిత్ లాంగ్వేజ్ మాట్లాడే వాళ్ళుగా మనం ఉండాలి. ఫెయిత్ లాంగ్వేజ్ అంటే ఏం లాంగ్వేజ్ ఏంటి అని దయచేసి ప్రశ్నించొద్దు. దేవుని సేవకునిగా ఫ్లోలో చెప్తున్నప్పుడు మీరు దయచేసి ఆ ఫ్లోను ఫాలో కావాల్సిందిగా కోరుతున్నా. మూడోది, ఆజ్ఞను వాళ్ళు అతిక్రమించలేదు, ఆజ్ఞను అనుసరించారు. ఆజ్ఞ ఏంటి? 17వ అధ్యాయం 30 వచనంలో ఆజ్ఞ, అందరూ మారు మనసు పొందవలనని. 10 ఆజ్ఞల గురించి నేను మాట్లాడడం లేదు. మారు మనసు, అవును, 10 ఆజ్ఞలు మారు మనసుకు వ్యతిరేకమా? కాదు. నువ్వు నరహత్య చేసేవాడివి, కానీ ఇక మీద చేయొద్దు, మనసు మార్చుకో. నువ్వు దొంగలించేవాడివి, that's your old mind, దాన్ని మార్చుకో. దొంగలించకుండా ఉండు, దొరగా ఉండు, దొంగగా ఉండొద్దు. ఈ 10 ఆజ్ఞలు కూడా మనకు నూతనమైన లైఫ్ స్టైల్ని, డివైన్ లైఫ్ స్టైల్ని, దైవికమైన జీవన విధానాన్ని, నీ విచ్చలవిడి జీవితానికి స్వస్తి పలికి విశ్వాసపు జీవితానికి ప్రారంభాన్ని సాగించు, లేకపోతే ఆరంభాన్ని చెయ్యి అనడానికి ఇవి మనకి ఇవ్వబడ్డాయి. మన ఓల్డ్ మ్యాన్ ఓల్డ్ టెస్టిమెంట్లో ఉన్నప్పటికీ కూడా అవి ఓల్డ్ టెస్టిమెంట్ కమాండ్మెంట్స్ కదా, మనకేం పని ఉంది న్యూ టెస్టిమెంట్లో అంటారేమో. అలాగైతే న్యూ టెస్టిమెంట్లో 2 ప్రాముఖ్యమైన ఆజ్ఞలు ఉన్నాయి.
నీ దేవుడైన యెహోవాను పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో, పూర్ణ ఆత్మతో, పూర్ణ హృదయంతో ప్రేమించవలెను. Love your God. రెండోది, నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించు. Love your neighbour. నీ పొరుగు వాడిని, నీ పక్కన వాడిని, నీ ఎదురింటోడిని, నీ పక్కింటోడిని, నీ దేశస్తుని, నీ రాష్ట్రస్తుని, నీ జిల్లా వాసిని ప్రేమించు. Love your neighbour. Love your enemy. నీ శత్రువును కూడా ప్రేమించు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆజ్ఞను అనుసరించారు. సువార్త ద్వారా వచ్చిన ఆజ్ఞ, మారు మనసు పొందమని, మనసును మార్చుకోమని, పశ్చాత్తాపపడమని, రిపెంట్ కమ్మని, మానసాంద్రపడుగా అంటారు మలయాళంలో. అనగా మనస్సును మార్చుకోమని, మనసు యొక్క సాంద్రతను తగ్గించుకోమని, మనసు యొక్క భారాన్ని, మనస్సు యొక్క నలుగుతున్న స్థితిలో నుంచి బయటికి రమ్మని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆజ్ఞను అనుసరించారని. నాలుగోది, ఆధారాన్ని బట్టి నమ్మారని. ఆధారం ఉంది. సిలువ మనకు ఆధారం, కృప మనకు ఆధారం, సువార్త మనకు ఆధారం. ఈ ఆధారాన్ని బట్టి నమ్మారు. ఎవరిని? పౌలు సీలను నమ్మడం కాదు, ఏథెన్స్లో సువార్తను ప్రకటించినట్టు పౌలు నమ్మడం కాదు, క్రీస్తుని నమ్మదగిన వారిని నమ్మడం. కానీ మనం చేసే పని నమ్మదగని వారిని మనం నమ్ముతున్నాం. నమ్మదగని మన బంధువుల్ని, నమ్మదగనటువంటి మన వాళ్ళని మనం నమ్ముతుంటాం. నమ్మదగిన దేవుణ్ణి మనం నమ్ముదాం. దేవుని స్తోత్రం. Let's believe trustworthy God. We are believing untrustworthy people. That is our problem. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి విషయాలు ఇవి. మనం ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మనకు సమయం ఎక్కువైంది, ఇంకొక 11 నిమిషాలు మాత్రమే సమయం ఉంది కనుక ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగం Book of Acts 17th chapter verse 16, అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 16వ వచనం.
పౌలు ఏథెన్సులో వారి కొరకు కనిపెట్టుకొని ఉండగా ఆ పట్టణము విగ్రహములతో నిండి ఉండుట చూచినందున అతని ఆత్మ పరితాపము పట్టలేకపోయెను.
స్తోత్రం. వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. While Paul was waiting for them, waiting for Timothy and Silas, missed friends, missed team members. While Paul was waiting for them in Athens, his spirit was deeply troubled. ఆయన స్పిరిట్ డీప్గా ట్రబుల్ అయిందట. ఎందుకు? డీప్లీ పెయిన్డ్ are irritated అనే ఫుట్ నోట్లో ఇచ్చారు. ఏం జరిగింది ఇక్కడ? వెయిటింగ్ చేసి చేసి విసిగిపోయాడని కాదు. He waited for them but he could not meet them.
While Paul was waiting for them in Athens, his spirit was deeply troubled. When he realized, then he realized. తనకేదో అర్థమైంది, ఏంటి ఎక్కడ పెట్టిన విగ్రహాలు ఏంటి, ఏంటి, what is this, what is this city? Athens కాదు, ఇదేది అడోరేషన్ ప్లేస్ లాగుంది, ఐడల్ అడోరేషన్ ప్లేస్ లాగుంది, ఏంటి ఇదంతా, what is this? He realized that the entire city is full of idols. హో, మనుషులు కనిపించేదానికన్నా విగ్రహాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. What is this? Temples, లేకపోతే ఆల్టర్స్, రిలీజియస్ సింబల్స్, ఓ రిలీజియస్ సిటీగా ఉంది అది. It's a information city లాంటిది, కానీ ఒక రిలీజియస్ సిటీ అయింది. విజ్ఞానపీఠంగా ఉన్నటువంటి ఆ నగరం, ఏథెన్స్ నగరం, ఇప్పుడు ఎలా మారిందంటే, అంటే పాల్ కాలంలో ఎలా మారిందంటే విగ్రహాల నగరంగా మారింది. City of idols, city full of idols. విచారకరం. While Paul was waiting for them in Athens. What do you say Paul? క్షమించండి, what do you say Timothy? What do you say Silas? Yes, we agree that this city is full of idols అని వాళ్ళు కూడా అనగలరు. అనగా దాని అర్థం తెస్సలోనికలో విగ్రహాలు లేవని కాదు, బెరయలో విగ్రహాలు లేవని కాదు, తెస్సలోనిక బెరయ కన్నా ఎక్కువగా ఏథెన్స్లో ఉన్నాయి. అనగా అక్కడి పరిస్థితుల కన్నా ఇక్కడ పరిస్థితులు మరీ విచిత్రంగా ఉన్నాయి, మోర్ రిలీజియస్గా ఉన్నాయి. తెస్సలోనిక వారు రిలీజియసే, మోర్ జూయిష్. బెరయ వాళ్ళు కూడా జూయిష్ లాగా గ్రీక్ లేకపోతే హెలెనిస్టిక్గా ఉన్నారు. కానీ but these people, these philosophical people, they are theological, they were theological people. Thessalonica వారు బెరయ వాళ్ళు వేదాంత సంబంధమైన ప్రజలు, కానీ వీళ్ళు తత్వజ్ఞానానికి సంబంధించిన ప్రజలు. But what is the use? కానీ ఏ లాభం? వాళ్ళ తత్వజ్ఞానమైనా, వాళ్ళ మతమైనా, వాళ్ళ ప్రభుత్వమైనా వాళ్ళకి సహాయం చేయకుండా విగ్రహాలతో నిండుకొని, ఈ రోజుల్లో కూడా మన పట్టణాల్లో రకరకాల విగ్రహాలు నిలబెట్టుకుంటున్నారు. రాజకీయ నాయకుల విగ్రహాలు, అధికార పార్టీ నాయకుల యొక్క విగ్రహాలు. వీటి వల్ల ప్రయోజనం లేదు. ఈ విగ్రహ ప్రతిష్ట వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు, కొద్ది స్థలం ఆక్రమించడం తప్ప. మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఉంది. విగ్రహ ప్రతిష్ట కాదు ఈ దేశానికి ప్రజలకు కావాల్సింది. వాళ్ళకి కాస్త స్వేచ్ఛను ఇవ్వడం, వాళ్ళకి కావలసిన ఆహారం, వాళ్ళకి కావలసిన వసతులు, ఇవన్నీ వదిలేసి విగ్రహాలు ప్రతిష్టను గురించి నాయకులు ఆలోచించడం విచారకరమైన విషయం. మనకున్న existing idols, these are enough, we don't want any new idols అన్నట్టుగా మనం ఉండాలి. సరే, వాటిలోకి వెళ్ళలేదు. వాడుక భాషలో మనం చదువుకుందాం. 17వ అధ్యాయం 16 వచనం.
పౌలు ఏథెన్సులో వాళ్ళ కోసం ఎదురు చూస్తూ కొద్ది రోజులు ఆగిపోయాడు.
పౌలు కొద్ది రోజులు ఆగిపోయాడు.
ఆ పట్టణము విగ్రహాలతో నిండి
ఆ పట్టణము విగ్రహాలతో నిండి
ఉండటం గమనించి అతని ఆత్మ క్షోభించింది.
అతని మానసికమైన క్షోభ కాదు ఇది, ఆత్మక్షోభ. ఆత్మీయంగా క్షోభకు గురైనటువంటి సందర్భం చూద్దాం. 16వ వచనంలో ఫాదర్స్ లైఫ్ న్యూ టెస్ట్మెంట్లో వచ్చి నేను చదువుతున్నాను. 16వ వచనం, Now while Paul waited for them at Athens, his spirit was provoked. అతని ఆత్మలో రేపబడినట్లుగా, కోపము రేపబడినట్లుగా, with him seeing the city full of idols. Jerusalem is better, Lystra is better, ఇంకా Iconium is better, Antioch is better. What is this? ఇటువంటి number 1 the full of idol city నేను ఎక్కడ చూడలేదు అన్నట్టుగా he was deeply troubled. మన టైటిల్ ఆంతర్య వేదన, ఆత్మ పరితాపము, the inner agony, the deep agony inside. ఆంతర్యములో అంతర్లీనంగా ఉన్నటువంటి వ్యక్తం చేయలేనటువంటి ఈ భావన గురించి ఎలా ఉంది, how was your feeling అని డాక్టర్ లూక్ గారు అడిగినప్పుడు ఏం ఫీలింగ్ అండి, I'm not happy, I was not happy because of the city. There was a Jewish synagogue, that's okay. There are temples, that's okay. But what is this? ఆత్మస్వరూపైన దేవుణ్ణి విగ్రహ రూపంలో తీసుకుని రావడం ఏంటిది? అదృశ్యుడైన దేవుణ్ణి దృశ్యుడైనటువంటి ఒక విగ్రహంగా మార్చడం ఏంటి? What is this? What is this foolish theology or philosophy? దేవుని స్తోత్రం. మతము అనేది it's of the spirit, ఆత్మకు సంబంధించిన ఆంతర్య సంబంధమైన కార్యక్రమమే కానీ బాహ్య సంబంధమైన ఆచారాలతో కూడుకున్న కార్యక్రమంగా మారకూడదు. సరే, ఏదేమైనప్పటికీ ఈ ఆంతర్య వేదనను గురించి మనం అర్థం చేసుకోవడానికి 4 విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. అపొస్తలుల కార్యములు 16వ అధ్యాయము 18వ వచనం.
ఆమె ఇలాగు అనేక దినములు
ఆమె అనగా ఒక ఆమె అనేక దినాలుగా ఇలా చేస్తూ ఉంది.
కనుక పౌలు వ్యాకులపడి దానివైపు తిరిగి, నీవు ఈమెను వదిలిపోమ్మని యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపించుచున్నానని ఆ దెయ్యముతో చెప్పెను.
Day after day she continued to do this until Paul greatly annoyed, anointed కాదు, greatly annoyed, turned and said to the spirit indwelling in her, I command you in the name of Jesus, the anointed one, to come out of her now. At the very moment the spirit came out of her. The spirit of Python, పుతోను అనేటువంటి దెయ్యము కలిగిన, సర్పపు ఆత్మ కలిగినటువంటి ఒక స్త్రీ, ఒక చిన్నది, ఆమె జీవితంలో జరిగిన విషయం. ఆమె అనేక రోజులుగా పాల్ గారిని టార్చర్ చేస్తుంది. ఒక చిన్నది, తన యజమానులకు బహులాభము సంపాదించుతున్న చిన్నది. అది ఆమె పరిస్థితి. She's doing some business. Religion is a big business. ఒకటి వ్యాకుల పడ్డ అనుభవం ఇది. ఆంతర్య వేదన అంటే వ్యాకుల పడ్డం, ఇన్నర్ యాగనీ. రెండో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 1వ వచనము మరియు 3వ వచనం.
నాకు బహు దుఃఖమును,
నాకు బహు దుఃఖం ఉందండి, చాలా దుఃఖం ఉంది.
నా హృదయములో
నా హృదయములో మానని వేదన, నా హృదయము మానని విధంగా గాయపడింది.
మానని వేదనయు కలదు.
ఆ గాయానికి ఎవరు ఔషధం పూసేటట్టుగా లేరు. వాయ్, ఏమైంది సార్ మీకు అని ఆలోచిస్తే 3వ వచనంలో గమనిస్తే
పరిశుద్ధాత్మయందు నా మనసాక్షి నాతో కూడా సాక్ష్యమిచ్చున్నది. సాధ్యమైన ఎడల దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడనై
చాలండి, దేహ సంబంధులైన సహోదరులు యూదులు, they were not saved. వాళ్ళు రక్షణ పొందలేదండి. వాళ్ళు అనేకులు, majority of the Jews were not saved. That's my agony. మానని వేదన, మానని నొప్పి, మానని క్షోభ, మానని దుఃఖం, తగ్గని దుఃఖం. దేవుని స్తోత్రం. దుఃఖము, మానని వేదన దేనికోసం? యూదుల కోసం. వ్యాకుల పడ్డం ఒక స్త్రీని బట్టి. మూడో విషయము 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం.
మనసులో నెమ్మది లేక వారి యొక్క
నా మనసులో నెమ్మది లేదు. I have no peace in my heart, I have no peace in my mind, I'm disturbed. I expected Titus, where is my spiritual son? నా సహోదరుడు ఏడి? తీతుకు ఏమైనా జరిగిందేమో, టెన్షన్, వరీ. విశ్వసించువాడు కలవరపడ్డ కదా, మళ్ళీ ఎందుకు ఈ టెన్షన్ అని మనం అతను వేదన పడ్డాడు. He don't want to miss Titus. మన సోదరులు మనం మిస్ కాకూడదు, కానీ మిస్ అయిపోతున్నారు. జాన్ మార్క్ మిస్ కాకూడదు, మిస్ అయిపోయాడు. దేమస్ మిస్ కాకూడదు, మిస్ అయిపోయాడు. మిస్ అయిపోతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొట్టమొదటి విషయం వ్యాకుల పడ్డం, రెండోది దుఃఖపడ్డం, మూడోది వేదన పడ్డం. వేదన పడ్డం దేనికోసం? తీతు కోసం. నాలుగో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 28వ వచనం.
అవియును గాక సంఘములన్నిటిని గూర్చిన
సంఘములన్నిటి గురి నేను స్థాపించినట్టు ప్రభు కృపను బట్టి స్థాపించడానికి నాకు సహాయం చేసినట్టు సంఘములన్నిటి కొరకైన చింతయు కలదు.
చింతయు కలదు.
ఈ భారము దినదినము నాకు అధికమవుతున్నది. It's more paining, more torturing, inner torture. ఇది సంఘముల గురించిన చింత, భారం, చింతపడడం, భారం కలిగి ఉండడం. ఐదో విషయం ఆంతర్య వేదన గురించి చెప్పుకుంటున్నప్పుడు గలతీ పత్రిక 4వ అధ్యాయము 19వ వచనం.
నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది.
నా పిల్లలారా, ప్రసవ వేదన నాకు ఇంతకుముందు కలిగింది, మరలా కలుగుతున్నది. రక్షణ సువార్త ప్రకటించినప్పుడు అప్పుడు ప్రసవ వేదన కలిగింది. ప్రసవ వేదన ఫలితంగా మీరు పుట్టారు, గలతీ సంఘం పుట్టింది, గలతీ సంఘ సభ్యులు పుట్టారు. ఇప్పుడు ఆ సంఘస్థులకు వారు కోల్పోయినటువంటి క్రీస్తు సారూప్యం మరలా కలగాలి. ప్రసవ వేదన. ఆంతర్య వేదన గురించి మనం మాట్లాడుకుంటున్నాం. మన టైటిల్ కూడా అదే. ఆంతర్య వేదన అంటే వ్యాకుల పడ్డమని, అంతేకాకుండా దుఃఖపడ్డమని, వేదన పడ్డమని, చింతపడ్డం అనగా భారం కలిగి ఉండడం. ఐదోదిగా మనం ప్రసవ వేదన పడ్డం, లేబర్ పెయిన్ కలిగి ఉండడం, ట్రవైలింగ్ ప్రేయర్ ఎక్స్పీరియన్స్. ఏలియా కర్మేలు కొండ మీద చేసినట్టు ప్రార్థన అనుభవం. నా మాటలు ఇక్కడ ముగిస్తున్నాను. కాబట్టి ఆంతర్యములో వేదన కలిగిన వాళ్ళంగా మనం ముందుకు సాగుతూ ఈ వేదన ప్రభు చేత ఒకరోజు తొలగించబడి ఆత్మలో ఆనందంతో మనం ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా: Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.